అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియోలో గోధుమ పిండి అండ్ పాలతో హెల్తీగా స్వీట్ రెసిపీ చూపిస్తాను. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, జ్యూసీ జ్యూసీగా చాలా రుచిగా ఉంటుంది. ప్రాసెస్ కూడా పెద్దగా ఏముండదండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి ఏవైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా మిక్సింగ్ బౌల్లోకి హాఫ్ కప్పు వరకు పాలు తీసుకోవాలి. ఇందులోకి 1 టీ స్పూన్ వరకు షుగర్ వేసుకొని కలుపుకోవాలి. ఇవి వచ్చేసి పచ్చి పాలే అండి, మరిగించాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఇందులోకి 1 కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడరు, ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. చేత్తో బాగా చపాతి పిండిలాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న పాలల్లోకి గోధుమ పిండి కరెక్ట్గా సరిపోతుంది. పిండి కొంచెం సాఫ్ట్గానే కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలిపేసుకున్నాక క్యాప్ పెట్టుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ఏదైనా గిన్నె పెట్టుకొని అందులోకి హాఫ్ కప్పు వరకు షుగరు, హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకొని మంచి ఫ్లేవర్ కోసం ఇలాచి పౌడర్ వేసుకొని షుగర్ని కరిగించుకోవాలి. అస్సలు పాకం అవసరం లేదు, షుగరు జస్ట్ కరిగిపోతే సరిపోతుంది. షుగర్ అంతా కరిగిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ షుగర్ సిరప్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మనం కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గానే ఉండాలి పిండి. ఇలా కలిపేసుకున్నాక ఇందులో నుంచి కొంచెం పిండిని తీసుకొని నీట్గా ఉన్న సర్ఫేస్ మీద పొడి పిండి చల్లేసుకొని పిండి పెట్టుకొని మందంగా ప్రెస్ చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా, మరీ చపాతి అంత పల్చగా కూడా కాకుండా మీడియంగా ప్రెస్ చేసుకోవాలి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా చేసుకున్న తర్వాత ఈవెన్గా ఉండడానికి ఎడ్జెస్ అన్నీ తీసేసుకోవాలి. మన ఇష్టం అండి, మనం ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. మనం ఏదైనా క్యాప్ తీసుకొని రౌండ్గా మార్క్ చేసుకొని అలా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చాక్తో డైమండ్ పీసెస్ లాగా కట్ చేస్తున్నాను.
ఇదే విధంగా మిగతా పిండిని కూడా ఇలాగే తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసుకోవచ్చు. ఇవి వేగడానికి కొంచెం టైం పడుతుంది. లో ఫ్లేమ్లోనే మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా కదుపుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి కలర్ వచ్చే వరకు. చూసారు కదా, ఇలా బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా తీసుకున్న వాటిని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్లోకి వేసేసుకోవాలి. ఇవి వేసేటప్పుడు షుగర్ సిరప్ కొంచెం వేడి చేసుకొని వేసుకోండి. అప్పుడైతే మనకి బాగా అబ్జర్వ్ చేసుకొని జ్యూసీ లాగా తయారవుతాయి. వేసినాక ఇలా రెండు వైపులా బాగా డిప్ చేసుకోవాలి. ఇదే విధంగా అన్నింటినీ వేసేసుకొని జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పాటు క్యాప్ పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇవి వేసినాక బాగా డిప్ అయ్యేటట్టు చూసుకోవాలి, మునిగేటట్టుగా. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే చూడండి, షుగర్ సిరప్ అంతా అబ్జర్వ్ చేసుకొని మనకి సాఫ్ట్గా స్వీట్ రెడీ అయిపోయి ఉంటుంది. వీటిని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, చాలా సింపుల్ చేసుకోవడం, చాలా రుచిగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.